ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కారణం మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని కొనియాడారు టీడీపీ సీనియర్ నాయకులు రామస్వామి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో మాజీ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకుని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన సేవలు మరవలేనివన్నారు. ఆయన్ను స్మరించుకుంటూ జయంతి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం రాజన్న ఆలయం వద్ద భక్తులకు పండ్లు పంపిణీ చేశారు.
రోజు వేములవాడ పట్టణంలో ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా మేము జరుపుకోవడం జరిగింది. 29వది ఆయన పార్టీ పెట్టి 6 నెలలకే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మహా వీరుడు. ఆయన జాడల మేము ఆయన సేవలు మేము చేస్తామని అందరం ఇక్కడ కంకణం కట్టుకొని తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం చేయాలని అందరం కోరుకోవడం జరుగుతుంది. ఆ రాజరాజేశ్వర రాజేశ్వరం దయ వలన మాకు ఆ కృప వలన తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇక్కడ అధికారంలోకి రావాలని చెప్పి మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఆయన కొన్ని పార్టీ పెట్టిన సందర్భంగా మన చేనేత వస్తువులు సగం రేటుకే అప్పుడు బట్టలు పంపిణీ చేయడం జరిగింది. పటేల్ పట్వారి చేయడం జరిగింది, మండలాలు చేయడం జరిగింది. ఆబ్కారీ శాఖను కూడా తీసేయడం జరిగింది. గీత కార్మికులకు కూడా మేలు చేయడం జరిగింది. 2 రూపాయల కిలో బియ్యం కూడా ఆయన పంపిణీ కార్యక్రమం పెట్టడం, పేదలకు ఎన్నో సేవలు అందించిన మహా నాయకుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ మేము ఎలా వర్ధంతి సందర్భంగా పునర్మించుకొని ఈ కార్యక్రమం పాల్గొన్న మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం చేస్తూ మేము ఘనంగా ఎలా జరుపుకోవడం జరిగింది.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతిని పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ వేములవాడ పట్టణంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేటువంటి దిశగా కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. అలాగే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు అనేటువంటి మహోన్నతమైనటువంటి నినాదంతో ఎన్టీ రామారావు గారు చేసినటువంటి ఎన్నో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలను గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా, ప్రతి ఒక్క సమాజం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలుగుదేశం పార్టీని మరింత తెలంగాణలో బలోపేతం చేసేటువంటి విధానంలో మేము నిరంతరం కృషి చేస్తూ ఉంటామని ఈ విధంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ.